మొన్న జరిగిన గద్దర్ అవార్డు జరిగినాయి కదండి.
అవును.
గద్దర్ అవార్డు జరిగినప్పుడు ఆయన సింగర్ ఉన్నారు రాహుల్ సిప్లిగంజ్. రాహుల్ సిప్లిగంజ్కి మన గవర్నమెంట్ అంటే మన గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయనకి కోటి రూపాయల నజరానా ఇచ్చారు. కోటి రూపాయల నజరానా ఎందుకు ఇచ్చినారు సార్ ఆయనకి?
అంటే దీంట్లో మేబీ సబ్జెక్టెడ్ టు కరెక్షన్. ఇప్పుడు ఈ గద్దర్ అవార్డ్స్ లో కూడా కాదు, మన సెపరేట్ గా ఆయన పిలిచి ఇచ్చారు.
ఎస్,
ఓకే, అంటే పర్సనల్ గా ఇచ్చినట్టున్నది అది. Okay, because he got an award.
ఇచ్చినాడు.
See, already ఆయనకు అవార్డు వచ్చింది, is a successful singer.
ఆయన డబ్బులు సంపాదించుకుంటున్నాడు.
So ఆ డబ్బులు సంపాదించుకుంటున్నాడు. And in future also is a very young guy, so he'll definitely. మీకు నచ్చితే గవర్నమెంట్ ఏదో ల్యాండో గిండో ఏదో ఒకటి ఇవ్వండి. అంటే నగదు 1 కోటి రూపాయలు ఇచ్చినప్పుడు ఈ పిల్లలు ఎంతో మంది, ఎంతో భవిష్యత్తు ఉన్న పిల్లలు ప్రాణాలు పోతే 7 లక్షలు. ఓకే, ఒక సింగరు.
7 లక్షలు, 7 లక్షలు కూడా దాంట్లో 5 లక్షలు గవర్నమెంట్ తరపు నుంచి, 2 లక్షలు ఆర్టీసీ నుంచి.